హాయ్ అండి, అందరికీ నమస్కారం. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను సరికొత్త కథతో. కథ పేరు పులి లేదు గిలి లేదు. రచనా గళం వసంతశ్రీ. చంటి, ఇలారా, అక్కడేం చేస్తున్నావు అంది శాంతమ్మ పుస్తకం మీద స్కెచ్ పెన్నులతో పిచ్చిగీతలు గీస్తున్న మనవరాలు చంటితో. ఏమీ లేదు నానమ్మా. ఏది ఆ పుస్తకం ఇటు తీసుకురా అంటే తెచ్చిచ్చింది చంటి. ఏంటి వీటి మీద ఇలా రాస్తే టీచర్స్ కొట్టరు అంది శాంతమ్మ. నేను కాదు, తమ్ముడు బాబీ అని అలవోకగా అబద్ధం ఆడింది చంటి. తమ్ముడిక్కడ లేడుగా, వాడెక్కడ గీశాడు అన్న శాంతమ్మతో ఇందాక గీసి వెళ్ళాడని ఇంకో అబద్ధం ఆడింది చంటి. అప్పుడు శాంతమ్మకు చంటి మొహంలో కోడలు సుజిత కనపడింది. సుజిత ఇంతే, నిమిషంలో అబద్ధమాడుతుంది. ఐదేళ్ల చంటికి ఎలాగైనా అబద్ధాలాడకుండా మాన్పించాలని శపథం చేసింది శాంతమ్మ. సరైన సమయం కోసం ఎదురుచూడసాగింది. అయినా కోడలితో చంటి అబద్ధాలాడుతుంది సుజిత, ఎలాగైనా దాన్ని నిజం మాట్లాడేట్టుగా చెయ్యాలంది శాంతమ్మ. అదేమీ లేదే, అదెప్పుడు ఆడింది? ఉండండి దాన్ని అడుగుతాను. ఏ చంటి, ఇట్రా. ఏంటి నానమ్మతో అబద్ధం ఆడావా అంది సుజిత. లేదమ్మా, బాబీ బుక్కు మీద గీతలు గీస్తే నానమ్మ నన్ను అంటుంది అని ఏడ్చింది చంటి. నా తల్లే, ఏడవకు, నువ్వు ఆడవు కన్నా, ఆ బాబీగాడే చేసుంటాడు. అది గీలేదుట అత్తయ్య గారు, మీకు ఆ బాబీగాడంటే ఇష్టం, వాణ్ణి అంత మరీ నెత్తికెక్కించుకోకండి అంది సుజిత. ఇంతలో లోపలికి వచ్చిన బాబీని పిలిచి, ఏరా బుక్కు మీద పిచ్చిగీతలు గీశావా అని అడిగింది సుజిత. లేదమ్మా, నేనిప్పుడే వస్తున్నాను అన్నాడు బాబీ. ఇందాక గీశావా లేదా అని సుజిత అంటే, నేనిప్పుడేగా వస్తున్నాను, గీయలేదు అన్నాడు బాబీ. సుజిత, నాకు బాబీ మీద ఇష్టం, చంటి మీద అయిష్టం అంటూ ఏమీ లేదు. నేను చూస్తూనే ఉన్నా హాల్లో కూర్చొని చంటి ఆ పుస్తకాల మీద పిచ్చిగీతలు గీస్తుంటే అంది శాంతమ్మ. ఇంట్లోకి అప్పుడే వచ్చిన రఘు కూడా, అవును సుజిత, చంటి చీటికి మాటికి అబద్ధాలు ఆడుతుంది, దాన్ని కంట్రోల్ చేయకపోతే మనకే నష్టం. మొన్న నా జేబులో నుండి పెన్ తీసింది. పెన్ తీసావా చంటి అంటే నేను తీయలేదని అబద్ధం ఆడింది అన్నాడు రఘు. అందరూ తన్ని అంటుంటే చంటి మమ్మీ అంటూ ఏడుపు లంకించుకుంది. లేదులే బంగారు, అబద్ధం ఆడకూడదమ్మా అంది సుజిత. ఏడుస్తూ అలాగేనని తలూపింది చంటి. మళ్ళీ మామూలే, చంటి అబద్ధాలు ఆడుతూనే ఉంది. దాన్ని వెనకేసుకుని వస్తూనే ఉంది సుజిత. ఒకరోజు సుజితకు కూడా ఆ అనుభవం ఎదురైంది. హాల్లో కూర్చుని టీవీ చూస్తుంది సుజిత.
చంటి వంటింట్లోకి వెళ్ళి చెగోడీలు తీసుకొచ్చి బయట ఫ్రెండ్స్కు పెట్టి తను తింటుంది. మళ్లీ వంటింట్లోకి వెళ్ళి చెగోడీలు తీసుకువెళ్తున్న చంటిని, ఏంటి బయటకేం తీసుకెళ్తున్నావు అంది సుజిత. ఏమీ లేదు మమ్మీ అంటూ చేతులు వెనక దాచుకుంది చంటి. చూపించు నీ చేతులు అంటే వెనక అల్మారాలో చెగుడుల్ని పడేసి చూడని ఒట్టి చేతులు చూపించింది. అల్మారాలో ఏం పెట్టావు అని అడిగిన సుజితతో ఏమీ లేవంది చంటి. ఏయ్ కొడతా తీ అల్మారాలోవి అంటే, ఇవి ఇక్కడే ఉన్నాయి, నేను పెట్టలేదు అని మళ్ళీ ఇంకొక అబద్ధం ఆడింది చంటి. ఇదంతా తన రూంలో పడుకొని వింటూనే ఉంది శాంతమ్మ. అబద్ధాలాడితే చంపేస్తా, చెప్పు నువ్వు పెట్టావు కదూ అక్కడ అంది సుజిత. లేదు మమ్మీ అని బుకాయిస్తుంటే రెండు దెబ్బలు వేసింది సుజిత. నేను అక్కడ పెట్టలేదని ఏడుపు లంకించుకుంది చంటి. శాంతమ్మ ఇంక రంగంలోకి దిగి, సుజిత కొట్టకు, చెప్పాలి వాళ్ళు వినేట్లుగా అంటూ చంటిని దగ్గర తీసుకుని నువ్వు పెట్టలేదులే కానీ ఆడుకోపో అని బయటకు పంపింది చంటిని. సుజిత ముందు పెద్దవాళ్ళం మనం దాని ముందు అబద్ధాలాడితే వాళ్ళు వాటినే పాటిస్తారు. పిల్లలకు మనమేమీ తెలియకూ తెలియదనుకుంటాం, కానీ చిచ్చరపిడుగులు మనం చెప్పే మంచి విషయాల్ని గ్రహించరు, కానీ ఇలాంటి వాటిని పట్టించుకుంటారు. పిల్లలున్నప్పుడు మనం ఎవరితోనైనా జాగ్రత్తగా మాట్లాడాలి. మొన్న పని మనిషి నన్ను డబ్బులు అడిగింది. నేను దాంతో నా దగ్గరెక్కడుంటాయి అన్నాను. అది విని చంటి, నానమ్మా బీరువాలో పర్సులో డబ్బులు పెడతావుగా, లేవన్నావేంటి అంది. వెంటనే నేను అవి నా డబ్బులు కాదు, దేవుడికి హుండీలో వేయటానికి తీసిపెడుతున్నాను అన్నాను. దానికేం తెలుసు, అంతక్రితం పని మనిషికి నేను డబ్బులు ఇచ్చిన సంగతి, అది నాకు మళ్ళీ తిరిగి ఇవ్వలేదన్న సంగతి. నేను అబద్ధమాడిన పుణ్యానికి నిజంగా నా పర్సులో డబ్బు కొంత తీసి గుళ్ళో హుండీలో వేసొచ్చా, ఏదన్నా అవుతుందనే భయంతో. ఇలాంటివన్నీ చూసి వాళ్ళు మా నానమ్మ ఆడింది అబద్ధం, మా అమ్మ ఆడింది అబద్ధం, మేము అబద్ధం ఆడినా తప్పులేదు అనుకుంటారు అంది శాంతమ్మ. అప్పుడు సుజిత కూడా పిల్లల ముందు జాగ్రత్తగా ఉండాలనుకుంది. ముందు ఇక దాన్నేమి అనకు, నేను చూసుకుంటానులే చంటిని అని భరోసా ఇచ్చింది సుజితకు శాంతమ్మ. రోజు రాత్రిపూట శాంతమ్మ దగ్గర పడుకుంటుంది చంటి. ఆ రోజు చంటి, నానమ్మ కథ చెప్పవా? బాబీ కూడా వచ్చి నేను వింటా కదా అంటూ మంచం ఎక్కాడు. సరే అయితే వినండి. ఒక ఊళ్ళో రామయ్య అనే రైతు ఉండేవాడు. రామయ్యకు కృష్ణ అనే కొడుకు ఉండేవాడు. రామయ్య రోజూ తనకున్న మేకలను తోలుకుని అడవికి వెళ్తుండేవాడు.
అక్కడ పచ్చటి చెట్లు చేమలు ఉంటే వాటిని మేకలు తింటూ ఉండేవి. కృష్ణకు ఆకతాయితనం ఎక్కువ. అందర్నీ సరదాగా ఆటపట్టిస్తూ ఉండేవాడు. ఇది వద్దని తండ్రి రామయ్య ఎన్నోసార్లు చెప్పేవాడు. ఒకసారి కృష్ణ నాన్నతో పాటు మేకలు తోలుకొని అడవికి వెళ్ళాడు. రామయ్య కృష్ణతో, నేను పక్కన పొలంలో పనిచేస్తుంటాను, నువ్వు మేకలను చూస్తూ ఉండు. అడవిలో నుండి పులి వస్తే నన్ను కేకేయి, లేదంటే పులి మన మే మేకలను తింటుందని చెప్పాడు. సరే, పులి రాగానే పిలుస్తాను నిన్ను అని అంటాడు కృష్ణ. నాన్నా అదిగో పులి అని కేకేస్తాడు కృష్ణ. రామయ్య పరుగున వచ్చి ఏది పులి అనగానే ఉత్తనే పులి లేదు గిలి లేదు అన్నాడు నవ్వుతూ. అలా అబద్ధం ఆడకూడదు, ఆట పట్టించకూడదు అని కృష్ణను తిట్టి వెళ్ళాడు రామయ్య. మళ్ళీ రెండోసారి నాన్న అదిగో పులి అని మళ్ళీ కేకేశాడు. పరుగున వచ్చాడు రామయ్య. ఎక్కడా పులి అన్నాడు. మళ్ళీ పులి లేదు గులి లేదు ఉత్తనే అన్నాడు కృష్ణ. ఈసారి నిజంగా పులి వచ్చినా నేను రాను, ఏం ఆటలుగా ఉందా అని అరిచి వెళ్ళాడు రామయ్య. ఈసారి నిజంగానే పులి వచ్చింది. నాన్న అదిగో పులి అని పెద్దగా కేకేశాడు భయంతో కృష్ణ. ఇప్పుడు రెండుసార్లు పులి వచ్చిందని అబద్ధమాడినా కృష్ణ మాటలు రామయ్య వింటాడా? మళ్ళీ వస్తాడా అని ప్రశ్నించింది శాంతమ్మ పిల్లల్ని. రాడన్నారు పిల్లలు. కరెక్ట్గా చెప్పారు. రామయ్యకు కృష్ణ మీద నమ్మకం పోయింది. ఈసారి కూడా అబద్ధం ఆడి ఉంటాడని వెళ్ళలేదక్కడికి. పులి మేకలతో పాటు కృష్ణను కూడా అడవిలోకి లాక్కుపోయింది. తర్వాత రామయ్య వెళ్ళి చూస్తే మేకలు లేవు, కృష్ణ లేడు. అయ్యో అని ఏడ్చాడు రామయ్య. ఇక్కడ నీతి ఏంటంటే, అబద్ధాలాడితే మీ అమ్మా నాన్నకు, స్కూల్లో టీచర్స్కు మీ మీద నమ్మకం పోతుంది. మీరు నిజంగా నిజం చెప్పినా వాళ్ళు నమ్మరు. అందుకని చంటి ఎప్పుడూ నిజం మాట్లాడుతుంది, చంటి చెప్పేది వినవచ్చు అన్నట్లుగా ఉండాలి. సరేనా? నిన్న చెగోడీలు నువ్వే కదా అల్మారాలో పెట్టింది చంటి అనగానే అవునంది చంటి. ఎందుకట్లా అబద్ధం ఆడావు? అమ్మ కొడుతుందని అలా చేశానంది చంటి. నువ్వు తీసినప్పుడు తీశానని చెప్తే మెమ్మ ఏమనదు. ఇప్పుడు ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చటానికి నువ్వు రెండు అబద్ధాలాడావు. మెమ్మ చూపించు అన్నప్పుడు చూపించకుండా వెనకున్న అల్మారాలో పెట్టడం ఒక తప్పు. నువ్వు వెనక్కి నడిచి వెళ్ళటం మెమ్మ కనపడుతుంది. చేతుల్లో లేవు, అల్మారాలో లేవని చెప్పే బదులు మొదటే మమ్మీ నేను చెగోడులు తీశానంటే ఏమన్నది కదా అన్నా, ఒకవేళ అమ్మే కదా, కాకపోతే ఎక్కువ తీసుకెళ్ళి తినకూడదని కేకలేసేది. నీ పొట్టపాడైతే మెమ్మకేగా బాధ, దానికే అమ్మ తిడుతుంది కొడుతుంది అని ఊహించుకొని అబద్ధం ఆడకూడదు. ఇప్పటికీ అబద్ధం బావున్నా తర్వాత అందరూ నిన్ను నమ్మరు.
అంది శాంతమ్మ చంటితో. వెంటనే బాబీ, నేను అబద్ధం ఆడను, ఆడితే పులి తింటుంది అని భయంగా అన్నాడు. నేను ఇక అబద్ధం ఆడను అంది చంటి. ఆ, ఇద్దరూ నా బంగారాలే, అసలు ఇక అబద్ధం ఆడరుగా, గుడ్, ఇక పడుకోండి, పొద్దునే లేచి స్కూల్కి వెళ్ళాలి కదా అన్న శాంతమ్మతో అలాగే నానమ్మా అంటూ కళ్ళు మూసుకున్నారు పిల్లలిద్దరు.